హలో అండి, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో నా వాయిస్ అయితే పోయింది, ఎవరు ఏమనుకోవద్దు, కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఇక్కడైతే నేను పల్లీ చట్నీ కోసం అని చెప్పేసి పల్లీలు ఫ్రై చేసుకుంటున్నా. బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే దోశ. దోశలోకి పల్లీ చట్నీ సూపర్ కాంబినేషన్ కదా. సో ఇక్కడైతే నేను చట్నీ మొత్తం కంప్లీట్ చేసేసి దోశ అయితే వేస్తున్నాను. సో ఇక్కడ దోశకి మా బాబుకి కారం దోశ లంచ్ బాక్స్లోకి పెడుతున్నాను కారం దోశ. సో ఇక్కడైతే కారం దోశలు కూడా వేసేసాను. మా మా వారు కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి తను కూడా అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాము, ఇక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ కారం దోశ ఎలా చేస్తారు అనేది నేను ఒక వీడియో కూడా చేశాను, అది లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చూసేయండి. చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టపడతారు ఈ కారం దోశని. తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేసరికి నేను క్యాప్సికమ్ టమాటో ఆలు కర్రీ అయితే చేశాను. ఆ మిరియాలు టమాటో రసం కూడా పెట్టాను. అలాగే తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి పూజ చేసుకుంటున్నాను తులసి మా తులసి చెట్టు దగ్గర. చూసేయండి. ఇక్కడైతే నేను పూజ కోసం అని చెప్పేసి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఫ్రూట్స్, ఫ్లవర్స్, దీపాలు అన్నీ కూడా చాలా బాగా నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా కొనుక్కొచ్చుకున్నాను. చాలా బాగా అనిపించింది నాకైతే పూజ చేసుకుంటుంటే, చాలా మైండ్ రిలాక్స్గా అయితే ఉంది. ఇప్పుడైతే నేను ఇక్కడ ఉసిరికాయ దీపాలు కూడా పెట్టేస్తున్నా. మళ్ళీ ఇది దీపాలు వదలాలి అంటారు కదా వాటర్, నేనైతే ఇంకా చిన్న స్టీల్ బౌల్లో వాటర్ తీసుకొని అందులో అయితే దీపాలు వేసే వదిలాను, ఫ్లవర్స్ వేసాను. సో ఇక్కడైతే పూజలు అయితే కంటిన్యూ చేసేసుకున్నా. సో ఈ వీడియో అయితే మీరు చూసారు కదా, ప్లీజ్ వీడియో అయితే లైక్ ఇచ్చేసేయండి, తర్వాత కామెంట్ అయితే చేయండి. సో ఇక్కడైతే ఇంట్లో అందరం ఫుల్ కోల్డ్ కాఫ్తో ఇబ్బంది పడుతున్నాము. సో వీడియోస్ డైలీ పెట్టలేకపోతున్నా. సో మీరు కొంచెం సపోర్ట్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతవరకు చూస్తున్నందుకు చాలా చాలా thank you.